Hello, PFO చందాదారులకు ఒక గుడ్ న్యూస్ ఒకటి. ఇది చాలా సూపర్ న్యూస్ అని చెప్పాలి కూడా. క్లెయిమ్ల ప్రాసెసింగ్ చాలా చాలా ఫాస్ట్నెస్ అయింది. సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ తర్వాత క్లెయిమ్ల ప్రాసెసింగ్లో EPFO 30% పెరుగుదల నమోదు చేయడం విశేషం. ఆగస్టు సెప్టెంబర్లో క్లెయిమ్ల ప్రాసెసింగ్లో సంవత్సరానికి సుమారు 30% పెరుగుదల ఉన్నట్టుగా EPFO వెల్లడించింది. గతంలో క్లెయిమ్ల పరిష్కారం నెమ్మదిగా ఉండడంతో ఎమర్జెన్సీ సమయంలో చందాదారులు డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉండేవారు. అయితే తాజాగా సాఫ్ట్వేర్ అప్డేట్తో చాలా ఊరట కలిగినట్లయింది. PF withdraw వేగాన్ని పెంచేందుకు EPFO మరిన్ని హార్డ్వేర్ అప్గ్రేడ్లు, అదనపు సాఫ్ట్వేర్ అప్గ్రేడ్లను ప్లాన్ చేస్తోంది. Centre for Development of Advanced Computing అంటే CDAC అంటారు దీన్ని. ఇది అభివృద్ధి చేసినటువంటి కొత్త వ్యవస్థ క్లెయిమ్ రిజెక్షన్ తగ్గించడంలో కీ రోల్ ప్లే చేసింది. ఇక 2017-18 కాలంలో దాదాపు 13% ఉంటే 2022-23 నాటికి దాదాపు 34% పెరిగింది అది. ఇక 22-23 మధ్య కాలంలో 5.2 కోట్ల క్లెయిములు రాగా ఫైనల్ సెటిల్మెంట్లు, బదిలీలు అలాగే విత్డ్రాలకు సంబంధించి 25.8% తిరస్కరణకు గురైనట్లుగా అధికారిక డేటాలో వెల్లడించారు. ఇటీవల సాఫ్ట్వేర్ అప్గ్రేడ్తో క్లెయిమ్ ప్రాసెసింగ్ వేగం పెరిగింది. దీంతో చందాదారులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడి నుంచి చందాదారుల కంపెనీ మారినా చెల్లింపు వ్యవస్థలను క్రమబద్ధీకరించడానికి అలాగే రికార్డులను ఒకే చోట నిర్వహించేలా EPFO డేటాబేస్ను ఏర్పాటు చేయడానికి పనిచేస్తోంది. మరో 2 నెలల్లో ఇది కార్యరూపం కూడా దాలుస్తుంది. అంతేకాదు, ఇటీవల పాలసీలో మార్పులు జరిగాయి. క్లెయిముల కోసం కొన్ని డాక్యుమెంటేషన్ అవసరాలను కూడా చాలా వరకు రిలాక్సేషన్ ఇచ్చారు. డాక్యుమెంట్ల కారణంగా 10% క్లెయిములు రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. మరి ఈ మార్పులతో EPFO వినియోగదారులకు మరింత ప్రయోజనం చేకూరనుంది అని చెప్తూ ఉన్నారు. మొత్తానికి సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్తో PF చెల్లింపులు మరింత సులభతరమైపోయాయని చెప్పచ్చు. ఇదంతా కూడా PF చందాదారులకు చాలా చాలా మంచి విషయం అని కూడా చెప్తోంది EPFO.